నమస్తే, welcome to Mahi Media. శబరిమలకు భారీగా భక్తులు చేతులెత్తేసిన ట్రావెన్స్కో బోర్డు తాజా ఆంక్షలు. ఈ ఏడాది శబరిమల యాత్రలో భక్తులు ఇబ్బందులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. రోజుకు 1,00,000 మందికి పైగా భక్తులు అయ్యప్ప దర్శనం కోసం వస్తున్నారు. అయితే ఇందుకు తగినట్లుగా ఏర్పాట్లు చేయడంలో నిర్వాహకులైన ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో భక్తులకు చుక్కలు కనిపిస్తున్నాయి. కోవిడ్ మహమ్మారి కారణంగా దాదాపు 3 ఏళ్ల పాటు అయ్యప్ప భక్తులు పూర్తి స్థాయిలో దర్శనం చేసుకునేందుకు వీలు లేకుండా పోయింది. దీంతో ఈ ఏడాది భారీ ఎత్తున భక్తులు అయ్యప్ప దర్శనం కోసం తరలి వస్తున్నారు. దీని ముందే ఊహించి ఏర్పాట్లు చేయడంలో మాత్రం ట్రావెన్కోర్ బోర్డు విఫలమైంది. అయ్యప్ప దర్శనం కోసం గత వారం రోజులుగా రోజుకు 1,00,000 మందికి పైగా భక్తులు వచ్చారు. డిసెంబర్ 10న ఈ సంఖ్య 1.2 లక్షలకు చేరుకుంది. భారీ రద్దీతో పలువురు యాత్రికులు, పోలీసులు కూడా గాయపడ్డారు. భక్తుల రద్దీతో ట్రావెన్కోర్ బోర్డు దర్శన సమయాన్ని 19 గంటలకు పొడిగించిన, వర్చువల్ క్యూ సిస్టమ్ లో బుకింగ్స్ ను రోజుకు 90,000కు పరిమితం చేసినా ప్రయోజనం లేకుండా పోతుంది. దీంతో సరైన ఏర్పాట్లు చేయలేదన్న విమర్శలు ట్రావెన్కోర్ బోర్డుపై వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆలయానికి వెళ్లే పర్వత మార్గంలో యాత్రికులు భారీగా క్యూలలో వేచి ఉండాల్సి వస్తోంది. ఆలయం ముందు భాగం గర్భగుడిలోకి వెళ్లే ఫ్లైఓవర్ లో రద్దీ తక్కువగానే ఉంటుంది. అయితే ఆలయం నుంచి కిలోమీటర్ దూరం వరకు మాత్రం యాత్రికులు గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తుంది. దీంతో రద్దీ నియంత్రణ విషయంలో టీడీబీపై విమర్శలు వస్తున్నాయి. విమర్శల నేపథ్యంలో దేవస్థానం బోర్డు నిన్న తాజాగా సమావేశమై పరిస్థితిని చర్చించింది. రద్దీ నివారణ కోసం మరిన్ని నిబంధనలు తీసుకురావాలని నిర్ణయించింది. అయితే అంతా జరిగిపోయాక ఇప్పుడు ఆంక్షలు పెంచాలని టీడీబీ చేస్తున్న ప్రయత్నాలు విమర్శలకు కారణమవుతున్నాయి. ముఖ్యంగా శబరిమలలో మౌలిక సదుపాయాల కల్పనకు స్వదేశీ దర్శన్ పథకం కింద కేంద్రం 100 కోట్లు మంజూరు చేసినా 20 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. 2005లో బేస్ క్యాంపును ట్రాన్సిట్ స్టేషన్ గా అభివృద్ధి చేసేందుకు నిలక్కల్ దగ్గర 250 ఎకరాల స్థలాన్ని కేంద్రం కేటాయించింది. దీన్ని కేరళ ప్రభుత్వం వాడుకోవడం లేదన్న విమర్శలు ఉన్నాయి.